బాగి కోపంగా డాక్టర్ని మీరు అబార్షన్ చేస్తారా లేదంటే వేరే హాస్పిటల్కి వెళ్ళమంటారా అని అడుగుతూ ఉండగా, ఏంటి బెదిరిస్తున్నారా, నేను చెయ్యను అని డాక్టర్ అనేస్తుంది. దాంతో రాథోడ్ కల్పించుకొని, మేడం అడుగుతుంది కదా చేయండి అని అనగానే డాక్టర్ నిట్టూర్చి, మీరు డిసైడ్ చేసుకునే వచ్చారా, సరే అలాగే చేస్తాను అని అంటూ నర్స్తో ప్రాసెస్ స్టార్ట్ చేయమని చెప్పి అక్కడి నుండి వాళ్ళని తీసుకొని బయటికి వస్తూ ఉంటుంది డాక్టర్. మరోవైపు రామ్మూర్తి కూడా ఆటోలో హాస్పిటల్కి వస్తూ ఉండగా అమర్ కూడా కంగారుగా హాస్పిటల్కి వస్తూ ట్రాఫిక్లో చిక్కుకుపోతాడు. మనోహరి చాలా రిలాక్స్డ్గా పాటలు వింటూ ఎంజాయ్ చేస్తున్న టైంలో అమర్ నుండి ఫోన్ వస్తుంది. కానీ అమర్ ఫోన్ని లిఫ్ట్ చేయకుండా అలాగే ఉండిపోతుంది మనోహరి. మామయ్య గారు కూడా హాస్పిటల్కి వెళ్తానని చెప్పారు కదా అని అంటూ రామ్మూర్తికి కాల్ చేస్తూ ఉంటాడు అమర్. కానీ రామ్మూర్తి కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. సైలెంట్లో ఉండడంతో రామ్మూర్తికి అమర్ ఫోన్ చేస్తున్నట్టు వినబడదు. ఇక ఆ బాగిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తూ ఉండగా బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. రాథోడ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రామ్మూర్తి హాస్పిటల్ ముందు ఆటో దిగి పండ్లని తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. రామ్మూర్తి రావడం మనోహరి గమనించదు. కళ్ళు మూసుకొని సాంగ్స్ వింటూ ఉంటుంది. బాగి ఎక్కడుందా అని హాస్పిటల్ అంతా వెతుకుతూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళబోతూ ఉంటుంది బాగి. అమ్మ బాగి అని గట్టిగా అరుస్తాడు రామ్మూర్తి. అక్కడ రామ్మూర్తిని చూసి షాక్ అవుతుంది బాగి. నాన్న అని అంటుంది బాగి. ఏంటి రాథోడ్, నువ్వు చెప్పలేదా అమ్మాయికి? నేను ఇంటికి వస్తున్నానని చెప్పాను కదా, అయినా బాగీకి చెప్పలేదా నువ్వు అని అంటూ ఉంటాడు రాథోడ్ని రామ్మూర్తి. నేను ఇంటికి వెళ్ళానమ్మా, తాళం వేసి ఉండడంతో ఇక్కడికి వచ్చాను, నీకోసం పండ్లు తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడు డాక్టర్, మీ అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా అని అనగానే తెలుసు డాక్టర్ అనగానే బాగి షాక్ అవుతుంది. మా అల్లుడు గారు ఫోన్ చేసి చెప్తేనే నేను ఇక్కడికి వచ్చాను, అల్లుడు గారు లేరు కదమ్మా, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను అని బాగీతో అంటూ ఉంటాడు రామ్మూర్తి. అప్పుడు ఫ్యామిలీ అంతా కలిసే మాతృత్వాన్ని కాదనుకుంటున్నారా, ఏం విచిత్రమైన ఫ్యామిలీ ఇది అని డాక్టర్ విసుక్కుంటూ ఉంటుంది. కానీ ఈ పండ్లు తింటే చాలా మంచిదమ్మా, పుట్టబోయే బిడ్డకి చాలా మంచిదంట, నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే కూర్చుంటా, జాగ్రత్తగా ఉండమ్మా అని అంటూ ఉంటాడు రామ్మూర్తి బాగీతో. ఆ మాటలు డాక్టర్కి అర్థం కావు. ఇక బాగీని లోపలికి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ బాగీని హెచ్చరిస్తూ ఉంటుంది, ఒక్కసారి ప్రాసెస్ స్టార్ట్ అయితే ఆపడం కష్టం, అంతేకాదు తర్వాత ప్రెగ్నెన్సీలో కూడా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, పిల్లలు కూడా పుట్టకపోవచ్చు అని అంటూ ఉంటుంది డాక్టర్ బాగీతో. మీరు అదేమీ ప్రాబ్లంగా ఫీల్ అవ్వకండి, మీరు కంటిన్యూ చేయండి అని అంటూ ఉంటుంది బాగి. ఇక ఇంజెక్షన్ రెడీ చేయండి అని డాక్టర్ నర్స్కి చెప్పగానే ఇంజెక్షన్ రెడీ చేస్తూ ఉంటుంది ఆ నర్స్. మరోవైపు ట్రాఫిక్లో చిక్కుకున్న అమర్ మళ్ళీ మనోహరికి కాల్ చేసినా లిఫ్ట్ చేయదు. కంగారు పడుతూ రామ్మూర్తికి కాల్ చేసినా కూడా ప్రయోజనం ఉండదు. దాంతో ఆ హాస్పిటల్కి కాల్ చేసి అక్కడ ఆ భాగమతి అనే నా భార్య ఆపరేషన్ చేయించుకుంటుంది అని చెప్పగానే ఆ పేరుతో ఏ అపాయింట్మెంట్ తీసుకోలేదు సార్ అని చెప్తూ ఉంటుంది ఆ నర్స్. నేను లెఫ్టినెంట్ అమరేంద్ర అని మాట్లాడుతున్నాడు, అక్కడ మా మామయ్య గారు రామ్మూర్తి అని ఉంటారు, ఒక్కసారి మాట్లాడించండి అని కోపంగా అంటాడు అమర్. దాంతో అలాగే సార్ అని అంటూ అక్కడ ఆపరేషన్ థియేటర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ రామ్మూర్తి అంటే ఎవరు అనగానే నేనమ్మా ఏంటి అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా మీ అల్లుడు గారు మీకు కాల్ చేస్తుంటే మీరు లిఫ్ట్ చేయట్లేదంట, ఒక్కసారి అర్జెంటుగా మాట్లాడాలన్నారు అనగానే సరేనమ్మా నేను చూస్తాను అని అంటూ తన మొబైల్ తీసి అయ్యో అల్లుడు గారు గిన్నిసార్లు కాల్ చేశారేంటి అని అనుకొని అమర్కి కాల్ చేస్తాడు. మామయ్య గారు అని అంటాడు అమర్. చెప్పండి అల్లుడు గారు అని అంటుండగా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అంటాడు అమర్. అయ్యో చూసుకోలేదు బాబు, వినబడలేదు కూడా అని రామ్మూర్తి అంటూ ఇప్పుడే అమ్మాయి టెస్ట్ల కోసం లోపలికి వెళ్ళింది బాబు అని అంటూ ఉంటుంది రామ్మూర్తి. అప్పుడు అమర్ టెస్ట్ల కోసం కాదు, బాగి అబార్షన్ చేయించుకోబోతుంది, ముందు అది ఆపండి అని అమర్ అనగానే అబార్షణ అని షాక్ అవుతాడు రామ్మూర్తి. కాల్ కట్ చేసి రాథోడ్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు రామ్మూర్తి. అప్పటికే బాగీకి అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడతాడా, నీకు బహుమతి ఇస్తాను చెప్పు అని ఆట పట్టిస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఆ మాటలని గుర్తు తెచ్చుకొని రాథోడ్ వైపు కోపంగా చూస్తుండగా నన్ను క్షమించండి, ఆ బాగి తనపై ఒట్టు పెట్టుకొని నా నోరు కట్టేసింది అని రాథోడ్ చెప్పగానే ఒక్కసారిగా ఆపరేషన్ రూమ్ తలుపులు దబా దబా బాదుతూ ఆపండి ఆపండి డాక్టర్ గారు ఆపండి అని అరవడంతో బాగి ఉలిక్కి పడుతుంది. ఇంజెక్షన్ వేసే డాక్టర్ ఆగిపోతుంది. దాంతో ఆ బాగి బయటికి వస్తుంది. రామ్మూర్తి కోపంగా ఉంటాడు. ఆ డోర్ని గట్టిగా చేతులతో పిడికిలితో గుద్దుతూ ఉంటాడు. అల్లుడు గారు వస్తున్నారు అని అంటాడు రామ్మూర్తి. బాగి భయపడుతుంది. అమర్ కోపంగా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే మనోహరి ఇప్పటికే బాగి బిడ్డ కైలాసానికి వెళ్ళిపోవచ్చు, నేను చూసి ఎంజాయ్ చేయాలి అని కార్ దిగి లోపలికి వెళ్ళబోయేలోపే అమర్ కార్ అక్కడికి రావడం చూసి మనోహరి అమ్మో ఇప్పుడు అమర్ వచ్చాడేంటి అని కార్లో ఉండి కార్ని వెనక్కి తీస్తుంది మనోహరి. అమ్ అమర్ కోపంగా లోపలికి ఎంటర్ అవుతాడు. అక్కడ బాగిని చూసి కోపంగా నీకేమైనా పిచ్చి పట్టిందా బాగి అంటూ చెయ్యెత్తుతాడు బాగి పైకి అమర్.
ఆ దెబ్బ తనపై పడకుండా చేతులు అడ్డం పెట్టుకుంటుంది బాగి భయపడుతున్నట్టు. ఏమండి అని గట్టిగా అరుస్తుంది ఆరు. దాంతో కొట్టలేక ఆగిపోతాడు అమర్. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం పని చేయాలనుకున్నావు నువ్వు? నీ బిడ్డని నువ్వు చంపాలి అనుకున్నావా? నీకు నీ కడుపులోని బిడ్డ బరువైందా అని తిడుతూ ఉంటాడు అమర్. రాథోడ్ వైపు తిరిగి, ఏంటి రాథోడ్, నువ్వు కూడా ఇటువంటి పని చేయాలనుకున్నావా? నా దగ్గర నిజం దాచావా అని అడుగుతూ ఉండగా, సారీ సార్, బాగి తనపై ఒట్టు పెట్టుకొని మీకు విషయం చెప్పకుండా ఆపేసింది అని అంటూ ఉంటాడు రాథోడ్. మళ్ళీ బాగి వైపు తిరిగి, నీకేమైనా పిచ్చి పట్టిందా? తల్లివి కావాలి అనుకోవట్లేదా? నీకు మాతృత్వం ఇష్టం లేదా? పిల్లలు ఇష్టం లేదా? ఏంటి నీ కడుపులో బిడ్డ నీకు బరువైందా అని నానా మాటలు అంటూ ఉంటాడు అమర్. దాంతో నేను సవతి తల్లిని కావాలి అనుకోలేదు, సవతి తల్లి కావడం నాకు ఇష్టం లేదు అని బాగి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడు అమర్ వాట్ అని గట్టిగా అరుస్తాడు. అవును, నేను నలుగురి పిల్లలకి తల్లిగా ఉంటే సరిపోతుంది అనిపించింది. నాకు బిడ్డ పుడితే నేను నా బిడ్డపై మమకారంతో ఆ పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తానని, వాళ్ళని ప్రేమగా చూసుకోలేనని భయపడ్డాను. సవతి తల్లి కావాలి అనుకోలేదు అని బాగి అనగానే, నువ్వు కేర్ టేకర్గా జాయిన్ అయినప్పుడే వాళ్ళు నీ పిల్లలైపోయారు. నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నీ సొంత పిల్లలైపోయారు. నీ అక్క పిల్లలని తెలిసాక నువ్వు ఇంకా నెగ్లెక్ట్ చేస్తావా బాగి? ఈ పిచ్చి పనేంటి? ఇలా మాట్లాడడం ఏంటి? ఇలా చేయడం ఏంటి అని అమర్ తిడుతూ ఉంటాడు బాగీని. ఇక రామ్మూర్తి రాథోడ్ కూడా మాతృత్వం అనేది గొప్ప వరం తల్లి, ఇలా చేయకూడదు అని అంటూ ఉండగా బాగి రియలైజేషన్కి వస్తుంది. సారీ అండి, మీకు చెప్పకుండా ఇలా చేయడం నా తప్పే అని బాగి అంటూ ఉండగా, ఇంకొకసారి ఇలా చెయ్యకు అని అంటూ ఉంటాడు అమర్. బాగి ప్రేమగా అమర్ని వాటేసుకుంటుంది. మరోవైపు గుప్తా గారు యమధర్మరాజు దగ్గరికి రాగానే, ఎక్కడ బాలిక అంటుండగా, వస్తుంది ప్రభు అంటాడు గుప్తా గారు. వెనకాలే ఆరు భయపడుతున్నట్టు యాక్టింగ్ చేసి అక్కడికి వస్తుంది. వెళ్ళావా వచ్చావా అని యమ అంటుండగా ఆ అని అంటూ ఉంటుంది. ప్రభు నా ఉంగరం అంటుండగా తెచ్చాను అమ్మగారు అని అంటాడు గుప్తా. ముందు ఆ ఉంగరం ఇచ్చిరా, లేదంటే నా తల పగిలిపోయేలా ఉంది అని అంటుంటాడు యమధర్మరాజు. అంటే మీకు కూడా సతి బాధలు తప్పవన్నమాట అని కసుక్కున నవ్వేస్తుంది ఆరు. ఏ లోకంలో ఉండవు సతి బాధలు, అందరికీ ఉంటాయి. అయినా మా అంతఃపురాన నువ్వు దొంగలించడానికి ఎంత సాహసం నీకు అని అంటూ ఉండగా, మీరు రోజు మర్డర్స్ చేయొచ్చు, నేను చిన్న ఉంగరం దొంగలిస్తే తప్పైందా అని అంటూ ఉండగా, అది మా వృత్తి ధర్మం యమధర్మరాజు అంటూ ఉంటారు. అప్పుడు నన్నెందుకు చంపేశారు అని అనగానే, అది మా తప్పిదం అని యమధర్మరాజు నోరు జారుతారు. దాంతో ఆరు షాక్ అవుతుంది. ఆరుకి మరుజన్మ ఉంటుందా? బాగీ బిడ్డగా ఆరు పుట్టబోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.